నమస్కారం గురూజీ, నా పేరు అర్చన. జ్యోతిష్యం గురించి నాకు ఒక ప్రశ్న ఉంది. పెళ్లి సమయాల్లో వాళ్ళు జాతకాలు చూస్తారు, వాళ్ళు అమ్మాయికి చాలా దోషాలున్నాయని ఒక చెట్టును పెళ్లి చేసుకోవాలని అంటారు.
అదొక మంచి భాగస్వామి.
కుజదోషం ఉందంటారు, అత్తకాల సర్పదోషం, ఇలాంటివన్నీ ఉంటాయి. జాతకాలు కలిసేలా చూడటం ముఖ్యమా? అసలు ఈ గోత్రాలనేవి దేని గురించి నేను తెలుసుకోవాలనుకుంటున్నాను.
నాకు జాతకాల గురించి తెలియదు, కానీ చెట్టుని పెళ్లి చేసుకోవడం ఒక మంచి ఆలోచనే. ఎంతో స్థిరమైన భర్త కదా.
కానీ దాని తర్వాత కొట్టేయాలంటారు, అది సమస్య.
నేను ఇంకొంచెం మెరుగైన అవకాశం ఇస్తున్నాను. మిమ్మల్ని ఒక పర్వతానికి ఇచ్చి పెళ్లి చేయగలను. మీకోసం ఎప్పటికీ నిల్చుంటుంది, ఎప్పుడూ గొడవ పడదు, ఎప్పటికీ ఉంటుంది. ఒక ఆదర్శ పురుషుడు, అవునా? కాబట్టి ఇద్దరు వ్యక్తులు ఒకటవడం గురించి మనం మరీ ఎక్కువగా గోల చేస్తున్నాం. మొత్తం మీద ఇద్దరు వ్యక్తులు ఒకటవ్వాలనుకునేది కొన్ని అవసరాలు ఉండటం వల్ల, సరేనా? భౌతిక అవసరాలున్నాయి, మానసిక అవసరాలున్నాయి, భావోద్వేగ అవసరాలున్నాయి, సామాజిక, ఆర్థిక, ఇంకా ఇతరత్ర అవసరాలున్నాయి. ఈ అవసరాలను చక్కని విధానంలో తీర్చుకోవడానికి మనం ఏర్పాట్లు చేస్తాం. అప్పుడు మనం వీటిని అందంగా తీర్చుకోగలుగుతాం. ఎందుకంటే మన అవసరాలు భూమిపై ఉన్న ఏ ఇతర జంతువుల అవసరాలకి భిన్నమైనవి కాదు, అవే అవసరాలు. విషయం ఏమిటంటే మనకి కొంత మేధస్సు, ఇంకాస్త సున్నితత్వం ఉన్నాయి కాబట్టి మనం వాటిని హుందాగా నిర్వర్తించాలనుకుంటాం. అదే పెళ్ళంటే, అవునా? హలో, పెళ్ళిళ్ళు స్వర్గంలో జరుగుతాయంటారు, అందుకే ఇవి విఫలమవుతాయి. ఎందుకంటే ప్రాథమికంగా ఇద్దరు వ్యక్తులు ఒకటవ్వడానికి వాళ్ళ నక్షత్రాలను కలపడం చాలా సులువు, అవన్నీ వాళ్ళు చూస్తారు. కానీ ఈ ఇద్దరు మూర్ఖులను కలపాలంటే అది ఎలా చేయాలో ఎవరికీ తెలియదు. మీరు ఈ సంబంధంలోకి ఈ ఆలోచనతో వస్తే తప్ప ఎలాగో అలా ఎలాగో అలా ప్రస్తుతం నా పక్కన కూర్చున్న వ్యక్తికి నేను ఇవ్వగలిగినంత ఉత్తమమైనది ఇవ్వాలి అనుకోగలగాలి. మీరు పెళ్లిలోకి లేదా ఏ సంబంధంలోకైనా ఈ ఆలోచనతో వెళ్ళకపోతే ఖచ్చితంగా అప్పుడు ఘర్షణ ఏర్పడుతుంది. మీరు మరొకరి నుండి సంతోషాన్ని ఎలా పిండాలా అని చూస్తుంటే, సరే మొదట్లో అది బాగుంటుంది, రొమాంటిక్గా ఉంటుంది, కొంతకాలం తర్వాత అది విపత్తుగా మిగులుతుంది. నక్షత్రాలు కొట్టుకోవడం వల్ల కాదు.
ఎందుకంటే మీరు ఎవరి నుండో సంతోషాన్ని పిండాలని చూస్తారు, వారు మీ నుండి సంతోషాన్ని పిండాలని చూస్తారు. ఖచ్చితంగా కొంతకాలానికి అది ఘర్షణగా అయి తీరుతుంది. మీరు కనుక నన్ను నేను ఎదుటి వ్యక్తికి ఎలా ఇవ్వగలను అని చూస్తే, అలాగే అతను కూడా అదే చేస్తుంటే అప్పుడు అదొక అద్భుతమైన సంబంధం అవుతుంది. కేవలం మీరు మాత్రమే అలా చేసి అతను చెయ్యకపోతే అయినప్పటికీ మీ జీవితం బాగుంటుంది, అతని జీవితం గందరగోళంగా ఉంటుంది. అవును, ఎందుకంటే చూడండి,
Can I tell you a joke? It's okay, it's a serious question, but <laughs>
నేను ఒక జోక్ చెప్పచ్చా? ఇది సీరియస్ ప్రశ్నే. ఒకసారి ఇది జరిగింది. శంకరన్ పిళ్ళై యూనివర్సిటీలో ఉన్నాడు.
what is that?
అతను తన ప్రొఫెసర్ దగ్గరికి వెళ్ళి, సార్, ఒక ముఖ్యమైన విషయంలో మీ సహాయం కావాలి అన్నాడు. ఆ ప్రొఫెసరు, నేను ఇక్కడ ఉన్నది అందుకే, చెప్పు నీకేం కావాలి అన్నాడు. అప్పుడు అతను కాలేజీలోనే అందమైన అమ్మాయి పేరు చెప్పి, బహుశా మీరేనేమో ఇలా అన్నాడు. సార్, నేను ఆమెతో పూర్తిగా ప్రేమలో ఉన్నాను, అలాగే యాభై శాతం విజయవంతం అయ్యాను కూడా, మీ సాయం కావాలి అన్నాడు. ప్రొఫెసర్ గారు, నేను ఇక్కడ చదువు విషయంలో సహాయపడటానికి ఉన్నాను, ఇటువంటి విషయాల్లో కాదు. సరే, ఏదేమైనా యాభై శాతం విజయవంతం అయ్యావా అంటే ఏమిటి అన్నాడు. అతను అన్నాడు, నేను ఆమెతో పూర్తిగా ప్రేమలో ఉన్నాను, నేను ఆమెతో పూర్తిగా ప్రేమలో ఉన్నాను, కానీ ఆమెకు అది తెలియదు, మిగిలిన యాభై శాతం మీరే సాయం చేయాలి అన్నాడు. కాబట్టి కేవలం అది యాభై శాతమే అయినా ప్రేమలో ఉన్నప్పుడు మీకు అద్భుతంగా ఉంటుంది. నిజానికి ఆ వ్యక్తికి తెలియకపోవడమే మంచిది, ఎందుకంటే ఇప్పుడు మొత్తం మీదే, రెండు వైపులా మీరే చూసుకోవచ్చు. ఎందుకంటే మనుషులు తెలుసు కదా, వాళ్ళు కింద మీద అవుతూ ఉంటారు. కాబట్టి ఇద్దరు వ్యక్తులను కలపటానికి మీరు నక్షత్రాలను, చుక్కలను అన్నింటినీ సరిచేయాలా అంటే ఖచ్చితంగా అవసరం లేదు. మనం దాని గురించి మరీ ఎక్కువ హడావిడి చేస్తున్నాం. మీరన్న గోత్రం విషయానికొస్తే ఇది కేవలం ఒక సరళమైన సంప్రదాయ పద్ధతి, జన్యు స్వచ్ఛత్వాన్ని కాపాడడం కోసం, పిల్లల్ని కనడం కోసం. ఎందుకంటే పెళ్లి అనేది పిల్లల గురించే, అవునా? మీరు నేను ఇక్కడ ఉన్నది ఎవరో కన్నారు, అవునా? కాబట్టి జన్యు స్వచ్ఛత్వాన్ని కాపాడడం కోసం ఏదో ఒక విధంగా అన్నా చెల్లెళ్ళు అయ్యేవాళ్ళు పెళ్లిలో ఒకటవకుండా చూసేందుకు వాళ్ళకి ఒక పెద్ద వ్యవస్థ ఉంది. కానీ అది గందరగోళంగా అయిపోయింది. ఇప్పుడు ఎవరు ఎవరో ఎవరికీ తెలియదు. ఓ కొద్ది సంఘాల్లో అది కొద్దిగా ఉండుండొచ్చు, చాలా వరకు ఎవరు ఎవరో మనకి తెలియదు. జన్యు పరిశోధనలున్నాయి, మీరు అది చేయించుకుంటే దురదృష్టవశాత్తు మీరే చూస్తారు. ఇప్పుడే బెంగళూరులో ఎవరో నాకు ఇది చెప్పారు. వారు, సద్గురు, నా రక్తంలో కొంత రొమేనియన్ రక్తం ఉన్నట్టుంది అన్నారు. అది ఎలా వచ్చిందో నాకు చెప్పకండి.
కాబట్టి మనకు తెలీదు వెయ్యి సంవత్సరాలుగా ఏం జరిగింది అనేది. ఇక అది ఏమాత్రం ముఖ్యం కాదు. కానీ ఒక పరిమితమైన సమాజంలో, ప్రజలు చాలా దగ్గరగా నివసించే సమాజంలో ఇది పాటించడం చాలా ముఖ్యం. ఎందుకంటే మిగతా వాళ్ళందరూ మీరు పెళ్లి చేసుకునే వ్యక్తి మీ సోదరుడు అని అనుకుంటుంటే అక్కడ జీవించటం చాలా కష్టం అవుతుంది తెలుసా? మీరు ఎక్కడో దూరంగా ఉన్నారు, మీకు తెలీదు. ఒక పాతిక తరాల వెనుక మరొక చోటు నుండి మీకు సోదరుడయ్యే వ్యక్తిని పెళ్లి చేసుకుంటున్నారేమో, కానీ మీకు తెలీదు. అలాగే ఎంతో దూరం ఉంది, కానీ పరిమితమైన సమాజంలో అది ముఖ్యం అవుతుంది. మీరు ఒక క్లోజ్డ్ సొసైటీలో ఉన్నట్లయితే దాన్ని పాటించడం మంచిది. మీరు కనుక పెద్ద పెద్ద పట్టణాలకు వెళ్ళిపోయి ఉంటే ఇవి ముఖ్యం కాదు. కానీ గ్రామాల్లో ఇది ఇంకా ముఖ్యం, ఎందుకంటే అందరికీ అందరూ తెలుసు. సామాజికంగా అది ఒక ఇబ్బందిగా అవుతుంది. కాబట్టి మీరు మీకు నచ్చిన వాళ్ళని పెళ్లి చేసుకోండి. ఎందుకంటే మీకు నచ్చని వారిని పెళ్లి చేసుకుంటే మీరు మీ జీవితాన్ని, అతని జీవితాన్ని కూడా ఘోరంగా తయారు చేస్తారు. నేను ఆ మనిషి జీవితాన్ని కాపాడాలని చూస్తున్నానంతే.